అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతే ఉన్నారో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులకైతే శుభవార్త అయితే వచ్చిందనమాట. రైతుబంధు డబ్బులు అయితే మీ ఖాతాల్లో జమ అయ్యాయి అనమాట. అందరూ ఒకసారి అయితే మీకు ఎన్ని ఎకరాలు ఉంది, మీకు జమ అయ్యా లేదా, అలానే మీ పేరు మీద ఎన్ని ఉన్నాయని చెప్పేసి కూడా ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలానే ఇప్పటివరకు ఎవరికైనా పడకపోయి ఉంటే వాళ్ళు కూడా అన్న ఇంతవరకు నాకు అరెకరం ఉన్నా కూడా పడలేదు అన్న వాళ్ళు ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కింద కామెంట్ చేసేయండి. ఓకే, మనం ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ చూసుకోండి, రైతుబంధు అమౌంట్ అనేది దాదాపుగా వచ్చేసి ఎకరం ఉన్న రైతులకైతే 30 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ అయ్యాయి అనమాట. నిన్న మొన్న నుంచి 2 రోజుల నుంచి రైతుబంధు డబ్బులు అయితే ఎకరం ఉన్న వాళ్ళకు కూడా పడుతున్నాయి అనమాట. ఎకరం ఉండి కూడా ఇంకా పడని వాళ్ళు ఎవరైనా రైతులు ఉంటే అలానే మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్లో మీకు రైతుబంధు పడ్డదా లేదా అని చెప్పి ఒక పోల్ పెట్టాను అనమాట. అందులో మీకు పడ్డాయా లేదా అని చెప్పి అందరైతే అక్కడ కామెంట్ చేయండి. అక్కడ ఒక మీరు పోల్ మీద క్లిక్ చేసినట్టయితే అక్కడ పోల్ చూపిస్తుంది అనమాట. మీకు ఏదని చెప్పేసి అక్కడ మీరైతే కొట్టండి. ఓకే, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా పడని రైతులు ఎవరైనా ఉంటే ఎకరం ఉండి 2 ఎకరాలు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. దాదాపుగా నిన్నటి నుంచి 30 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే అమౌంట్ అయితే వచ్చేసింది అనమాట. ఎకరం పైన ఉన్న వాళ్ళకైతే ఇంకా రాని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేసేయండి. ఇప్పుడు ఇంకా రాని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మనకి ఈ 2 రోజుల్లో కూడా మీకు కూడా వచ్చేస్తుంది. కాకపోతే కొంచెం లేట్ అవుతుందన్నమాట మీకు. అలానే మీరు ఏం చేస్తారంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఏమైనా రాంగ్ ఉన్నా కూడా మీకు అమౌంట్ అయితే ఆగిపోతుందన్నమాట. ఓకే, ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కింద కామెంట్ చేసేయండి. ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thanks for watching. Thank you guys.